ఎందుకంటే ఈ ఆటోలు ఆటోలకు అసలు కిరాయి లేకుండా పోయింది. ఆటో ఎక్కే నాదుడే లేకుండా పోయారు. వాళ్ళ పరిస్థితి చాలా దీన పరిస్థితిలో ఉంది. వాళ్ళకి సంవత్సరానికి బ్రేక్ చేయాలంటే దాదాపుగా ఇన్సూరెన్స్, బ్రేకు, పొల్యూషన్ అన్నీ కలిపి తొమ్మిది వేలు అవుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బ్రేక్ కూడా చేయించుకోలేని పరిస్థితి ఉంది. అలాగే అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాహనమిత్ర కింద పదివేల రూపాయలు సంవత్సరానికి వారి అకౌంట్లో పడేవి. వాళ్ళకి ఏదో చేదోడు వాదోడుగా ఉండేది. ఈ రోజు నా పరిస్థితి లేదు. వాళ్ళ వాళ్ళు ఎటువై వాళ్ళు ఎటుపోతున్నారో తెలియట్లా జీవన పరిస్థితుల్లో. ఈ రోజున ఉల్లిపాయలు అమ్ముకోవడం లేకపోతే కూరగాయలు అమ్ముకోవడం ఆటోల మీద బతుకుతున్నారు. అది కూడా ఏంటంటే కిరాయి కూడా డబ్బులు కూడా రాలా. ఈ ఫైనాన్స్ కట్టడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. ఫైనాన్సర్లో వీళ్ళు ఆటోలు జప్తు చేసి తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళ పరిస్థితి చాలా దీన పరిస్థితిలో ఉంది. కావున ఈ యొక్క ముఖ్యమంత్రి గారు వారి యొక్క వారి యొక్క విన్నపాన్ని మన్నించి వారికి తగిన తగినంత సహాయం చేయాలి. వాళ్ళకి కూడా వాహనమిత్ర తరపున మళ్ళీ ఏదో ప్రవేశపెట్టి సంవత్సరానికి వాళ్ళకి ముప్పై వేల రూపాయలు ప్రతి ఒక్క కార్మికుడికి, ఆటో కార్మికుడికి ఇవ్వాలని మా ట్రేడ్ యూనియన్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గంటా రాజేశ్వరరావు, ఏలూరు నగర అధ్యక్షుడిని.